ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకే నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, అమ్మ వైభవాన్ని మనం శ్రీగుణ రత్నకోశ స్తోత్ర రూపంగా అనుసంధానం చేసుకుంటున్నాం. ఇవాళ మనం 43వ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం. ఏ శ్లోకంలోనైనా సరే రూపవర్ణన, గుణవర్ణన, ఇది బాహ్య రూపం అవ్వచ్చు, అంతరమైనటువంటి రూపం కావచ్చు, వీటికన్నిటికీ కూడా అమ్మని మించినటువంటి వారు ఇంకొకరు లేరు అనేటువంటి విషయాన్ని చెప్తూ స్వామి యొక్క పరత్వ నిర్ణయంలో కూడా అమ్మే అడుగడుగునా మనకి ప్రత్యక్షమవుతోంది అనే విషయాన్ని భట్టర్ వారు చక్కగా అందించారు. ఈ వాల్టి శ్లోకంలో ప్రత్యేకంగా అమ్మ యొక్క రూపంలోనూ ఆ ఉండేటువంటి ఆ వయస్సు యొక్క అందం అది ఎలా ఉంటుంది అనేది, రూప సౌందర్యం, ఆవిడ ఎప్పుడూ కూడా ముగ్ధానాయికగా ఎలా ఉంటుంది అన్న విషయాన్ని ఈనాటి శ్లోకంలో వర్ణిస్తున్నారు. ముందుగా శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. ఆమర్యాదం అకంటకం స్తనయుగం నాద్యాపి నాలోకిత భ్రూభేదస్మిత విభ్రమా జహతి వా నైసర్గికత్వాయ సహ సూతే శైశవ యౌవనవ్యతికరో గాత్రేషు తే సౌరభం భోగస్రోతసి కాంతదేశిక కరగ్రాహేణ గాహక్షమః. ఆమర్యాదం అకంటకం. ఈనాడు ప్రత్యేకంగా శారీరకమైనటువంటి వర్ణనని, నగవుని, భ్రూవిభ్రమాన్ని అన్నిటినీ తెలియచేస్తున్నారు. హే లక్ష్మీదేవి, తే స్తనయుగం ఆమర్యాదం అద్యాపి న కంటకం అకంటకం అని మొట్టమొదటి విషయం అది. అంటే ఈ శ్లోకంలో వయస్సును గురించి చెప్పడం అనేది ఒక విశేషం అండి. ఇందులో శైశవము అని ఒక ఒక అవస్థ ఉంది మనకి. బాల్యం, యవ్వనం, కౌమారం, ఇలా వార్ధక్యం, ఇలా చెప్పేటువంటి దాంట్లో చిన్నతనాన్ని శైశవము అనేటువంటిది ఒకటి ఉంది. ఆ శైశవావస్థ ఎంతవరకు వెడుతుందంటే కుమార అవస్థ వరకు వెడుతుంది అని. అలా వాడచ్చండి శైశవాన్ని అంటే శైశవేభ్యస్త విద్యానాం అంటాడు కదా మనకి మహాకవి కాళిదాసు. విద్యని ప్రారంభించే ప్రాయం కౌమార దశ. ఆ కౌమార దశ నుంచి ఇక్కడ పరాశర భట్టర్ వారు అమ్మ యొక్క రూపాన్ని వర్ణిస్తూ, అమ్మా బాల్య అంతం ఒక దశ, యవ్వనం ఒక ప్రారంభ దశ. ఇటు బాల్యం పూర్తిగా పోలేదు, అటు పూర్తిగా యవ్వనము ముదరలేదు. ఈ మధ్యలో ఉండేటువంటి అవస్థకు ఒక అద్భుతమైన పేరుంది, తారుణ్యము అంటారు దాన్ని. లోకంలో మనం తారుణ్యం అనగా యవ్వనము అని అర్థాలు చెప్పేస్తూ ఉంటాం. కానీ చాలా దాన్ని సూక్ష్మంగా పరిశీలిస్తే ఇటు బాల్యావస్థ నుంచి కౌమార్యావస్థ నుంచి చివర చివర చివరికి వస్తూ అటు యవ్వనంలో ప్రవేశిస్తూ ఈ కౌమారత్వాన్ని వదలకుండా అటు యవ్వనంలో ఇంకా పటిష్టం కాకుండా ఉండే దశకి తారుణ్య దశ అని పేరు. ఆ వయస్సుకు సంబంధించినటువంటి నిర్వచనాన్ని ఇక్కడ మనకి చాలా చక్కగా చెప్పారు. ఇది స్త్రీకైతే ముగ్ధా దశ అంటారు. ముగ్ధ యవ్వన మధ్యస్థ అని కూడా ఉందనుకోండి. యవ్వనంలో ప్రవేశిస్తూ ప్రవేశిస్తూ ఉన్నది, పూర్తిగా యవ్వనం వచ్చాక కాదు, యవ్వనంలో ప్రవేశిస్తూ ప్రవేశిస్తూ ఉన్నటువంటి స్త్రీ అని. మనకి ఘన కనకద్యుతి అనేటువంటి శ్లోకంలో ఇంతకు ముందు ఏం చెప్పారో ఆ అందాల వర్ణనన్నిటినీ మళ్ళీ ఈ శ్లోకంలో మనకి చేస్తున్నారు. ఒకటి, అమ్మా నీ శైశవం కౌమారం పూర్తిగా పూర్తి కాలేదు, అలాగని యవ్వనంలోకి పూర్తిగా వెళ్ళావా అంటే పూర్తిగా యవ్వనంలోకి వెళ్ళలేదు. అటు కౌమారంలో చివరికి ఇటు యవ్వనంలో ప్రారంభంకి ఉండడం వల్ల నీ తారుణ్య దశ అత్యద్భుత సౌకుమార్యాన్ని సంతరించుకుంది. అలాంటి వయస్సు గురించి ఒక మాట చెప్పారండి. రెండోది, భ్రూభేద స్మిత విభ్రమాజహతి వై నైసర్గికత్వాయ సహ. ఇంకా ఆలోకితం, ఆలోకితం అంటే కటాక్షం ఒకటి, చూపులు ఎలా ఉన్నాయి, భ్రూభేద కనుబొమ్మల కదలికలు ఎలా ఉన్నాయి, స్మిత చిరునవ్వు ఎలా ఉంది, ఈ మూడిటి వల్ల విభ్రమాహ ఎన్ని విలాసాలు బయలుదేరుతున్నాయో అసలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క విషయం చెప్పుకోవాలన్నమాట. మొదటిది ఆలోకితం. ఆలోకితం అంటే చూపులు. ఆ చూపులు అనేవి ఎలా ఉన్నాయి అనడానికి సాహిత్యంలో కొన్ని వందల శ్లోకాలు మనకి దొరుకుతాయి. అవి లేడి చూపుల్లా ఉన్నాయా లేకపోతే ముగ్ధత్వంగా ఉన్నాయా? ఇవి మామూలుగా లోకంలో చెప్పేటువంటి ఉదాహరణలైతే అవి మన్మధుడి యొక్క చాకులా అన్నట్లుగా ఉన్నాయి అని చెప్పి ఒక మనకి మామూలు సాహిత్యంలో కూడా గుచ్చి గుచ్చి చూసే చూపుల్ని చాకులతో పోలుస్తారు. అంతగా గుండెల్లో దిగిపోతాయి అనేటువంటి అర్థంలో అన్నమాట. అలాంటి చూపులట లేడి కూడా చూసి అయ్యయ్యో నా కళ్ళకి ఇంత శక్తి లేకపోయిందే అని బెంగ పెట్టుకునేటువంటి చూపులటండి. అలాంటి అందమైనటువంటి చూపులు. రెండవది భ్రూభేదం అంటే కనుబొమ్మలు కదిలించడం. ఈ పిల్లల్ని మనం వయసులో అప్పుడే పెద్దవాళ్ళు అవుతున్న పిల్లల్ని చూడండి, ఎప్పుడు అద్దాల ముందు నిలబడి ఇలా చూసుకుని అలా చూసుకుని ఎలా ఉన్నాం అనుకుని వాళ్ళ యొక్క మౌగ్ధత్యాన్నంతా అలంకారంలో అద్దం ముందు ప్రకటిస్తూ ఉంటారే. అలాగా కనుబొమ్మ ఒక కనుబొమ్మ ఎత్తి ఒక కనుబొమ్మ దింపి, రెండు ఎత్తి రెండు దింపి, ముడివడి వేసి భ్రుకుటిని ముడి చేసి ఇలాగ రకరకాలైనటువంటి వ్యవస్థలు, అందమైనటువంటి వ్యవస్థలు. ఇవన్నీ ఎప్పుడు చేస్తారు ఈ పనులన్నీ? పూర్తిగా చంటి వాళ్ళు చేయరు, పూర్తిగా ముసలి వాళ్ళు అయ్యాక చేయరు. మధ్య వయస్సులో ఉండేటువంటి పోకడలన్నమాట, విలాసాలన్నమాట ఇవన్నీ కూడా. ఇంకా స్మిత, చిరునవ్వు ఒకటి ఉంది. అమ్మది ఎప్పుడూ చిరునవ్వుగానే ఉంటుంది అని. దానికి ఆ నవ్వుల గురించి చెప్పుకునేటప్పుడు మనం ఒక విషయాన్ని చెప్పుకోవాలి. నాట్యశాస్త్రం మనకి నవ్వులు 6 రకాలుగా ఉన్నాయి అని చెప్తుందండి. ఒకటి ఇక్కడ ఇందులో అమ్మ స్మితం అన్నారు. స్మితం అంటే దరహాసం అని అర్థం. ధర కొంచెము ముడుచుకు ఉన్న పెదాలు కొంచెం విప్పుకున్నట్లుగా నవ్వితే దాన్ని దరహాసాన్ని స్మితము అంటారు ఆ నాట్యశాస్త్ర పరిభాషలో. అలాగా ఆ నవ్వడంలో ఇంకొంచెం నోరు తెరిచి కాస్త కాస్త పళ్ళు గనక కనపడితే దాన్ని హసితము అంటారు, హసితము అని. తర్వాత ఏమాత్రం శబ్దం రాదు ఈ మొదటి రెండిటిలో. మూడో దాంట్లో గల్లుమని నవ్విన శబ్దం వస్తుంది. అలా స్వరసహితం అయితే దాన్ని వికసితము అంటారు. వికసితము, విశేషంగా కొంచెం అది వికసించిందనమాట. అలాగే నాలుగవది, అవతల వాళ్ళు చెప్తుంటే ఆగలేక తలని శిరఃకంపం అటు ఇటు ఇటు ఊపుతూ అహహా అని నవ్వుతామే, దాన్ని ఉపహసితము అని అంటాం. ఇంకా అపహసితం అని ఒకటి ఉందండి. నవ్వి నవ్వి కళ్ళల్లోంచి నీళ్ళొచ్చేసి వీళ్ళు ఏడుస్తున్నారా ఏమిట్రా బాబు అన్నంతగా నవ్వుతారనమాట. ఇది కూడా మనం భరించగలం గాని తర్వాత అతిహసితము అని ఒకటి ఉంది. అతిహసితం అంటే ఓ వెనక్కి ముందుకి పడిపోయి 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 ఊగిపోయి అవతల వాడిని కూడా తోసేసి భుజాలతో కొట్టేసి ఇలా నవ్వే నవ్వుని అతిహసితము అంటారు. ఇన్ని రకాల నవ్వులున్నాయిటండి మనలో. ఇందులో ముగ్ధ అయినటువంటి నాయికకి ఏ నవ్వు అందాన్ని ఇస్తుంది అంటే మొదటి రెండు అత్యున్నతమైన స్థానాన్ని తీసుకున్నాయి అంటారు. అంటే కొంచెం పెదవులు పువ్వులు విప్పినట్లుగా విప్పి నవ్వేది ఒకటైతే, కాస్త ఆ దంత సౌందర్యం కనపడేలాగా నవ్వడం అనేటువంటిది హసితం. ఈ మూడు లక్షణాలు ఉన్నాయే, ఇవి వయస్సును బట్టి రకరకాలుగా మారుతూ ఉంటాయి అని అంటారు. ఎన్ని సామాజికంగా కూడా ఎన్ని విషయాలను వివరణగా ఇచ్చారో అనిపిస్తూ ఉంటుంది ఈ వ్యాఖ్యానాలు అవి చదువుతూ ఉన్నప్పుడు. వీటన్నిటికీ కూడా నైసర్గికత్వ అయసహ అంటారు భట్టరు వారు. ఒక అపకీర్తి వచ్చిందిట. ఏమిటా అపకీర్తి అంటే, ఇవి అన్నీ యవ్వనం వల్ల ఈవిడికి వచ్చాయి. కానీ అందరూ అంటారట, లేదండి అమ్మకి అవి సహజంగానే వచ్చాయండి, పుట్టుకతోటే వచ్చాయండి అంటారట. అదేనమాట అక్కడ అపకీర్తి. అపకీర్తికులు ఇంత అందంగా కూడా ఉంటాయన్నమాట అపకీర్తులు. ఏమిటా అపకీర్తి? ఈవిడికి యవ్వనంలో వచ్చాక చూపుల్లో తేడా వచ్చింది, కనుబొమల కదలిక తేడా వచ్చింది, నవ్వుల్లో తేడా వచ్చింది. కానీ అద్యాపి నజహతి, అబ్బెబ్బే లేదండి, చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఆ గుణాలు ఇంకా వదిలిపెట్టలేదండి. ఈ కౌమార దశలో కూడా ఇప్పుడిప్పుడే యవ్వనంలోకి వెడుతోంది కదండి, అవి ఆ చిన్నప్పటి అలవాట్లు అలాగే ఉన్నాయండి అని పాపం కొత్తగా వచ్చిన మూడింటిని పాత వాటిలోకి జమ కట్టేశారట. అందువల్ల అది అపకీర్తిందిట, నైసర్గికత్వ అయసహ అంటారు. అంతేకాదమ్మా, ఇవి రెండు విషయాలు. ఇంకా మూడవది, భర్త చేతిని చేపడుతోంది ఈవిడ, భోగాలను అనుభవించబోతోంది. దాన్ని 3, 4 పాదాల్లో అంటారు. భోగస్రోతసి, ఒక దివ్యానుభవ ప్రవాహంలో నువ్వు కాంతదేశిక కరగ్రాహేణ, ప్రియుడైన భగవంతుణ్ణే ఒక ఆచార్యుడిగా గ్రహించావు అంటారు. ఆచార్యుడు అంటే కరావలంబం ఇచ్చి ఉజ్జీవింప చేసేవాడు. ఇక్కడ అమ్మకి ఆచార్యుడు అంటే శృంగార కరావలంబాన్నిచ్చి ఆమెను ఆనందాబ్ధిని ఓలలాడ్చేవాడు అన్న భావంలో భట్టరు వారు సూతే సై భోగస్రోతసి కాంతదేశిక కరగ్రాహేణ గాహక్షమః, ఏం చెయ్యాలో, ఎలా చూడాలో, ఎలా తెలత్తాలో, ఎలా నవ్వాలో, ఎలా పలకరించాలో తెలియని సిగ్గుల మొగ్గగా అమ్మ ఉంటే ఆయన చేతినందించి దగ్గరికి తీసుకుని ఇలా చూడు, ఇలా నవ్వు, ఇటువైపు తిప్పు అంటూ ఒక్కొక్క విషయాన్నే గురుస్థానంలో ఉండి నేర్పిస్తున్నాడా అన్నంత శృంగారభరితమైనటువంటి జంటగా ఉన్నారట వారిద్దరును. దాన్ని మూడో పాదంలో చెప్తున్నారు. యౌవన వ్యతికరః గాత్రేషు తే సౌరభం సూతే. అది ఈ బాల్యానికి యవ్వనాలకి మధ్యలో ఉండేటువంటి వ్యతికరం అంటే మధ్యలో ఉండేటువంటి నీ అందం ఉందే, తారుణ్యం ఉందే, యవ్వన పూర్వ దశ ఉందే, అది సౌరభం సూతే సౌగంధ్యాన్ని కలిగించేస్తోందమ్మా, ఎంత అందాన్నో కలిగిస్తోంది అని ఒక మాట అంటారు. అంటే ఇందులో చెప్పినవి మూడే విషయాలు గాని ఒక జీవితం యొక్క శృంగారభరితమైన ఆ వ్యవస్థనంతటినీ కూడా మూడు విషయాలుగా క్రోడీకరించి చెప్పారు అంటారు పెద్దలందరూ కూడా. ఒకటి, పాదాలు ఎంత సుకుమారంగా ఉంటాయని పాదారుంతుదుమేవాలో చెప్పారండి. ఇవాళ వక్షసీమను గురించి అటు ఇంకా బాల్యం పూర్తి కాలేదు, ఇటు యవ్వనం పూర్తి కాలేదు, మధ్య దశలో ఉండడం వల్ల ఇంకా నీకు అడ్డు లేదమ్మా అంటే మరింత విజృంభమాణ స్థితికి అవకాశం ఉంది. అంటే క్షణక్షణ పరివృద్ధమానమైనటువంటి వక్షోజములు కలిగినటువంటి ఓ తల్లి అని పిలవడం అన్నమాట. అలాగే ఆమర్యాదం, అది హద్దు చూపిస్తోందా, అబ్బే ఇంకా ఇంకా పెరగవచ్చు అనేటువంటి హద్దు లేకుండా చేస్తోంది, అడ్డులేని పెరుగుదలని చెప్తోంది వయస్సు. ఒకటి. దీన్ని మధ్యమ దీపన్యాయము అన్నారు. ఒక దీపాన్ని దేహళీ దీపన్యాయము అని మధ్యలో పెడితే అటు వాటిని ఇటు వాటిని కూడా చూపించినట్లుగా ఈ తారుణ్యం అనేటువంటి అవస్థ ఇటు కౌమారం యొక్క చివరి భాగాన్ని చూపిస్తోంది, అటు యవ్వనం యొక్క ప్రథమ భాగాన్ని చూపిస్తోంది. అందువల్ల ముగ్ధ మనోహరం అంటాం, దానికి ఇదనమాట అర్థం. అంత అందమైనటువంటి పరిస్థితి. ఇంకా మూడు విశేషాలు, ఆ చూపుల, ఆ భ్రూభేదాల, ఆ స్మితాల, వాటి యొక్క విభ్రమాలు, విలాసాలు, అంటే భావగర్భితంగా చూడడం మొదలవుతుంది అప్పటి నుంచే. అలాగే సహజత్వం విడవకుండా కనుబొమ్మలను ఎగరవేయడం ప్రారంభమవుతుంది ఆ దశలోనే. అలా అంతేకాకుండా చక్కటి నవ్వుల ద్వారా అభిప్రాయాన్ని వెదజల్లడం అనేది ఆ వయసులోనే ప్రారంభమవుతుంది. ఇవి సహజాలా అన్నంతగా అయిపోతాయట. ఇలా ఎవరైనా వర్ణించారండి అంటే మనకి ఎన్ని గ్రంథాల్లోనో మురారి సంకీర్ణే ఖల్వియం వయసి, ఇది సంకీర్ణమైన వయస్సు కదా అంటారంటే కౌమార్య యవ్వన మధ్యలో ఉన్న స్థితి కదా అని సీతా అమ్మవారిని గురించి వర్ణిస్తూ. అలాగే కాళిదాసు శకుంతల్ని వర్ణించేటప్పుడు నవయౌవన పేసలత్వం ఉపభోగక్షమత్వం అంటాడు. ఇప్పుడిప్పుడే నువ్వు ఒక తీగలాగా పెరిగావు, ఈ తీగని కాళిదాసు శకుంతలలో దుష్యంతుడు అనే చెట్టుకి ఈ శకుంతల అనే తీగ అల్లుకునేటువంటి సమయం వచ్చిందే అని ఆయన ఇలాంటి వర్ణనలు చాలా చేశారు. అంతేకాదు బాణుడు కాదంబరిలో కాదంబరిని చూసి చంద్రాపీడుడు అనే రాజు, ఇవి అమ్మాయికి పుట్టినప్పటి నుంచి ఇలా ఉన్నాయా, లేకపోతే నన్ను చూశాక ఆ భావాల్ని ఇలా వెలిబుచ్చుతోందా? ఒకవేళ నన్ను చూచి వెలిబుచ్చుతోంది అంటే పొరపాటు పడుతున్నామేమో, ఆవిడికి చిన్నప్పటి నుంచి ఎన్ని అందాలు ఇలా దాగి ఉన్నాయేమో అంటారు. అంటే ఈ మూడు లోకాలు, ఈ మూడు పనులు, ఈ ఆలోకనలు ఇవి నన్ను ఎంతో ఆనందానికి గురి చేస్తున్నాయి. ఒకటి నీ ఎదుగుదల, క్రమక్రమంగా శరీరం పరిపుష్టమవడము. రెండోది చూపులో విలాసము, ఎన్ని రకాల చూపులో మన్మథ బాణాల్లాగా విస్తరిల్లుతున్నాయి. తర్వాత ఇది భ్రూభంగంలో విలాసము, కనుబొమ్మలు ఎగరవేయడంలోనే యద్భ్రూభంగా ప్రమాణం అని భట్టరు వారు చెప్పినదే దీనికి ఉదాహరణ. తర్వాత చిరునగవులో విలాసం, చాలా అందంగా ఒక చిరునవ్వు నవ్వడము. ఈ మూడిటితోటి భర్తగారు అందించినటువంటి కరగ్రహణము అంటే ఆయనే నేర్పుతాడు, ఇక నుంచి ఇలా ఇలా మనం జీవితాన్ని గడపాలి అని ఆయన నిర్దేశత్వంలో వాళ్ళిద్దరి యొక్క శృంగార భరిత జీవితం సాగుతుంది అనేటువంటి విశేషాన్ని భట్టరు వారు అమ్మ యొక్క తారుణ్య వ్యవస్థని గురించి చాలా అందంగా మనకి ఈ శ్లోకంలో అందించారు. జై శ్రీమన్నారాయణ.
అమ్మా కౌమార యౌవనముల సంధితారుణ్యమే కాంతుని కరగ్రహణమే ఉపభోగ క్షమత్వమే. కౌమార యౌవనముల సంధితారుణ్యమే కాంతుని కరగ్రహణమే ఉపభోగ క్షమత్వమే. నీ ముగ్ధత్వమునెన్నగ సాధ్యమే తారుణ్యాతిశయ సౌభాగ్యమే. నీ ముగ్ధత్వమునెన్నగ సాధ్యమే తారుణ్యాతిశయ సౌభాగ్యమే.
యౌవన ప్రాదుర్భావమెంత మాధుర్యమే, మాట కందని తళుకుల మిలమిల సౌందర్యమే. యౌవన ప్రాదుర్భావమెంత మాధుర్యమే, మాట కందని తళుకుల మిలమిల సౌందర్యమే.
కౌమార యౌవనముల సంధి తారుణ్యమే.
ఏ
ఆ చూపులు తూపులే మన్మథ బాణములే భ్రూభంగములావి కంతుని చాపములే. ఆ చూపులు తూపులే మన్మథ బాణములే భ్రూభంగములావి కంతుని చాపములే.
చిరునవ్వులానంద కందళితములే విభ్రమ విలాసములు తారుణ్యపురేఖలే. చిరునవ్వులానంద కందళితములే విభ్రమ విలాసములు తారుణ్యపురేఖలే.
కౌమార యౌవనముల సంధి తారుణ్యమే. భోగ ప్రవాహమున శ్రీకాంతుకరమునంది శైశవ యౌవన మధ్యస్థితి సౌరభమునుంది. భోగ ప్రవాహమున శ్రీకాంతుకరమునంది శైశవ యౌవన మధ్యస్థితి సౌరభమునుంది.
నవవధువై శ్రీనాథుని చేపట్టిన తల్లి ఏ ఏ నవవధువై శ్రీనాథుని చేపట్టిన తల్లి మీ దాంపత్యము అప్రాకృతమమ్మా లక్ష్మి. నవవధువై శ్రీనాథుని చేపట్టిన తల్లి మీ దాంపత్యము అప్రాకృతమమ్మా లక్ష్మి.
కౌమార యౌవనముల సంధి తారుణ్యమే కాంతుని కరగ్రహణమే ఉపభోగక్షమత్వమే. కౌమార యౌవనముల సంధి తారుణ్యమే.
ఏ.